ఆడదాని కోసం యుద్ధాలు జరిగాయని రామాయణ మహాభారతం చెప్తున్నాయి. ఆడపడుచు కోసం జరుగుతున్న యుద్ధాన్ని మొదటిసారిగా చూస్తున్నాం. Operation Sindoor. Ram Ram friends, India Pakistan యుద్ధం మొదలైనట్టేనా? నిన్నటి నుండి ఏం జరిగాయో బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. పడిపోతున్న పాక్ డ్రోనులు, మూగబోతున్న సెక్యులర్ నోర్లు. ఇప్పటి వరకు సినిమాల్లో కేజీఎఫ్, ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా హీరోయిజం ఎలివేషన్స్ తెర మీద చూసాం కదా. నాకు తెలిసి ఈ జనరేషన్కి వంద కేజీఎఫ్లు, ఆర్ఆర్ఆర్లు మించిన హీరోయిజపు ఎలివేషన్లు దట్టు లైవ్గా భారత ఆర్మీ చూపిస్తుంది. సరైనోడు దిగితే సర్వం సాహో అంటుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాకిస్తాన్లో ఉన్న టెర్రర్ క్యాంప్స్ మీద దాడి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో పాకిస్తాన్ జమ్మూ మీద ఇంకా దాదాపు పదిహేను ప్రదేశాల మీద డ్రోన్స్తో దాడి చేసే ప్రయత్నం చేసింది. సివిలియన్స్ మీద, మామూలు ప్రజల ఇళ్ల మీద, గురుద్వారా, సిక్కుల గుడి మీద భారత్ చేసిన దాడి ఉగ్రవాద స్థావరాల మీద. పోయింది ఉగ్రవాదులు, కానీ పాకిస్తాన్ ప్రజల మీద దాడి చేయాలని చూసింది. అఫ్ కోర్స్ ప్రతి ఒక్క డ్రోన్ని కాల్చి పాడేశారు, అడ్డుకున్నారు. ఏ ఒక్కదాని వల్ల కూడా భారత్కి, ఏ ప్రజలకి నష్టం కలుగలేదు. S four hundred air defence system, Sudarshan Chakra, దేశంలో ఉన్న దేశ ద్రోహులు, కాంగ్రెస్, ఆఖరికి అమెరికా కూడా రష్యాతో డీల్ చేసుకోవద్దు అని భయపెట్టిన, గోల చేసిన, నో, నా దేశ భద్రత నాకు ముఖ్యమని five point four billion dollars Russia దగ్గర కొన్న సుదర్శన చక్రం ఈ రోజున ఎన్నో దాడుల నుండి కాపాడింది. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ క్లియర్గా స్టేట్మెంట్ రిలీజ్ చేసింది, సామాన్య ప్రజలకు తమ మీద దాడి చేస్తుంది అని తెలిసే లోపు రక్షణ కవచమై కాపాడింది అని చెప్పి. ఇంకొకటి ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్. ఒక్క ఆకాష్ డిఫెన్స్ సిస్టమే ఫిఫ్టీ పాకిస్తానీ డ్రోన్లను కాల్చేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఈ రక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత అధునాతమైన దీర్ఘశ్రేణి వాయు రక్షణ వ్యవస్థలలో ఒకటిగా చెప్పబడింది. రెండు వేల పద్నాలుగులో ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేసిన మొదటి దేశం చైనా. దాని పూర్తి దీర్ఘశ్రేణి సామర్థ్యాల కారణంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ను నాటో సభ్యులు ఒక ప్రధాన ముప్పుగా భావిస్తారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ దాదాపు అన్ని రకాల ఆధునిక యుద్ధ విమానాలను ఆపగలదు. దీని రాడార్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం, అంటే ఇమాజిన్ చేసుకోండి ఎంత రేంజ్ వరకు అది కనిపెట్టగలదో. ఇలాంటి ఒక డివైస్ని, రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి, నాయకులకు ఈ రోజున ప్రతి ఒక్క భారతీయుడు సర్వతా రుణపడి ఉంటాడు. అది మాత్రమే కాదు, పాకిస్తాన్వి మూడు ఫైటర్ జెట్స్ని కాల్చేసింది అండ్ ఎఫ్ సిక్స్టీన్లు కూడా కాల్చేసింది. ఒక పాకిస్తానీ పైలట్ని అదుపులోకి కూడా తీసుకున్నారు అనేది న్యూస్. ఇంకా గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ కన్ఫర్మ్ చేయాల్సి ఉంది ఆ న్యూస్ని. ఎందుకంటే జెనీవా కన్వెన్షన్ ప్రకారం వాళ్ళు ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి అనేవి బయట పెట్టరు. సో నిజంగా కనుక అదుపులోకి తీసుకున్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్లో ప్రెస్ మీట్ పెట్టి బ్రీఫింగ్ ఇవ్వబోతున్నారు. దాంట్లో మనకి డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంది. ఎఫ్ సిక్స్టీన్ని పాకిస్తాన్ కనుక మన మీద దాడి చేయడానికి మన దేశంలోకి వచ్చి వాడినట్టయితే దాన్ని ది యుఎస్కి మనం కంప్లైంట్ చేసి వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా చేయొచ్చు. ఎందుకంటే యుఎస్ అమ్మినప్పుడు ఎఫ్ సిక్స్టీన్ని ఒక అగ్రిమెంట్ ప్రకారం ఏంటి అంటే వేరే దేశంలోకి వెళ్ళి దాడిని చేయకూడదు అనే అగ్రిమెంట్ ఉంది. అలాంటి ఆంక్షలు పెట్టి మరీ అమ్మారు. ఇది గనక నిజంగా నిజమని ప్రూవ్ అయితే గనక ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వాటన్నిటికీ కూడా సాఫ్ట్వేర్ పని చేయకుండా చేసే అవకాశాలు, ఆంక్షలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. నిద్రపోతున్న పులిని తట్టి లేపితే ఊరుకుంటుందా? అది కూడా నరేంద్ర మోదీ పాలిస్తున్నప్పుడు. ఇలా జమ్మూని ఇతర ప్రదేశాల మీద వేస్తున్న డ్రోన్స్ ని కాపాడుకుంటూనే సియాల్కోట్, జఫర్వాల్, షకాగర్ మీద దాడి చేశారు భారత్. లాహోర్లోకి వెళ్లి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ ని ధ్వంసం చేశారు. పెద్దన్న ఐఎన్ఎస్ విక్రాంత్ ని తీసుకొచ్చారు. భారతదేశం స్వదేశంగా నిర్మించిన తొలి విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రాంత్. ఇది ఒక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. ఆయుధాలను, దాడి చేయడానికి కావలసిన వాహనాలను అన్నిటినీ కూడా క్యారీ చేసే నౌక. దాని మీద ల్యాండ్ కూడా అవ్వచ్చు. ఇంకో డిఫెన్స్ సిస్టమ్ పినాకా. ఇలా మన అస్త్రాలతో శత్రువుని ఉక్కిరి బిక్కిరి చేశారు. ఇదంతా జరుగుతుండగానే పాకిస్తాన్లోనే బాలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీని పదిహేను మందిని పైకి పంపింది. క్వెట్టాని ఆర్మీ వదిలేసి పారిపోతే బాలోచిస్తాన్ జెండా ఎగురవేసి వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. త్వరలోనే బాలోచిస్తాన్ ఒక ప్రత్యేక దేశంగా మారొచ్చు. ఈ ఇండియా పాకిస్తాన్ ఒక ఇష్యూని వాళ్ళు వాడుకుని ఎలా అయినా కూడా ఫ్రీడమ్ తెచ్చుకుందాము అనే ఒక ఉద్దేశంతో అటాక్స్ అయితే చేస్తున్నారు. ఇలా వాళ్ళలో వాళ్ళకి అంతర్యుద్ధం జరుగుతుంది, ఇంకో పక్క భారత్తో యుద్ధం జరుగుతుంది. త్వరలోనే పాకిస్తాన్ అడుక్కు తింటుందా? ప్రపంచంలో రష్యా, అమెరికా, ఇజ్రాయెల్ భారత్కి మద్దతు ఇస్తున్నాయి. టర్కీ పాకిస్తాన్కు మద్దతు ఇచ్చినట్టే ఇచ్చి నోరు మూసుకుంది. రష్యా చైనాని నోరు మూసుకొని కంట్రోల్లో పెట్టింది. అయిన Bharat army almost Pakistan occupied కాశ్మీర్ని తిరిగి మనదిగా చేసుకోవడానికి చాలా దగ్గరలోనే ఉంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. భారత్తో పోరాడటానికి ఆయుధాలు లేవు పాకిస్తాన్ దగ్గర, అక్కడ ప్రజల సహకారం లేదు, కనీసం సైన్యానికి దిశానిర్దేశం చేసే సైన్యాధిపతి కూడా లేదు. ఇప్పుడు ఆ దేశ ప్రధాని కూడా విదేశాలకు పారిపోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పెద్ద పెద్ద హెడ్స్ అయితే ఆల్రెడీ పారిపోయాయంట. భారత్ పైకి ఉగ్ర మూకలను రెచ్చగొట్టి వేడుక చూద్దామని అనుకున్న పాకిస్తాన్ సైన్యాధిపతి మునీర్ ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు. వచ్చి ప్రెస్ మీట్ పెట్టట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, ఏమైపోయారో అని అడిగితే ఆయన ప్లేస్లో ఇంకొకరిని పెట్టారు అనే న్యూస్ కూడా వినపడుతుంది. సో ఇది జరుగుతుంది. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రాత్రి భారతదేశం ప్రజలు సంతోషంగా పడుకున్నారు అంటే అక్కడ ఆర్మీ, నేవీ, డిఫెన్స్ అన్నలు మీకు రక్షణ కవచంలా నిలబడ్డారు కాబట్టి, వాళ్ళ కుటుంబాలను వదిలేసి అక్కడ పని చేస్తున్నారు కాబట్టి ఈ రోజున దేశం ఇంత స్ట్రాంగ్గా, దృఢంగా నిలబడి అటాక్స్ చేస్తుంది, కాపాడుతుంది అంటే మన డిఫెన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, దానిని ఇంత బలంగా మార్చింది ఎవరు? రఫేల్ మీద రచ్చ చేసిన పార్టీలు ఏవి? డ్రోన్స్ కొంటుంటే డ్రోన్లు ఏం చేస్తాయి, చైనావే బెస్ట్ అని అన్న రాహుల్ పప్పు ఖాన్ ఎక్కడ? మేము ఇచ్చే రూపాయికి మాకెందుకు డెబ్బై ఐదు పైసలు వస్తున్నాయి, మాకెందుకు యాభై పైసలే వస్తున్నాయి అనే వాళ్ళకి ఇప్పుడు సమాధానం దొరికిందా? మన దేశం డిఫెన్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఆయుధాలకి, యుద్ధ విమానాలకి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఎక్కడిది? నువ్వు ఇచ్చే ట్యాక్స్ డబ్బులు కాదా? నువ్వు కట్టే జీఎస్టీ కాదా? పెట్రోల్, డీజిల్, కూరగాయలు అని ఏడ్చే మనకి ఈ రోజున దేశం బలంగా ఉండడం ఎంత ఇంపార్టెంటో, దేశానికి బలమైన నాయకుడు ఉండడం ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుందా?
ఉత్తరం దక్షిణం అని డివైడ్ చేసే దొంగ నాయకుల మాటలు నమ్మి నార్త్ వాళ్ళని తిట్టే వాళ్ళకి ఈ రోజున అర్థం కావాలి. వందల సంవత్సరాలుగా దురాక్రాంతల దారుణాలకు దాడులకు ఎదురీదింది వాళ్ళే. ఈ రోజున పాకిస్తాన్ దాడులు చేస్తుంటే తట్టుకొని నిలబడుతుంది వాళ్ళే. దక్షిణాన ఉన్న మనలను ఎన్ని బాధలు పడి అయినా కాపాడేది ఉత్తరాది వాళ్లే కాదా? బాంబుల మోతలు, సైరన్లు, యుద్ధ విమానాలు, కరెంటు కోతలు, ప్రళయ గర్జనలు, దూసుకెళ్లే మిసైళ్ల ధ్వనులు వింటూ బ్రతుకుతున్నది ఉత్తరాది వారు కాదా? దక్షిణాదిన మనం హాయిగా రాత్రి పడుకొని తెల్లవారి లేస్తున్నాం. జమ్మూ నుండి గుజరాత్ దాకా బాంబుల మోతలు వింటున్నది ఉత్తర భారతమే. మనకు ఉత్తర భారతం ఒక కవచం. ఆ కవచాన్ని అవమానిద్దామా? ఆలోచించండి. సౌత్లో ఉన్న రాష్ట్రాలు ఇది ఎప్పటికీ మరిచిపోవద్దు. మన శరీరంలో చెయ్యి పని చేయకపోయినా, కాలు పని చేయకపోయినా, అలసిపోయినా శరీరం పడిపోతుంది. అలాగే దేశం కూడా. ఇన్నాళ్ళు ఆదాని, అంబానీ, మోదాని, రామ్దేవ్ బాబాల మీద, వారి సంపాదన మీద ఏడ్చిన వారు ఇప్పుడేమంటారు? విదేశీ కంపెనీలు కరోనా టైంలో కానీ ఇప్పుడు కానీ ఒక్క పైసా అయినా ఇచ్చాయా భారత్కు మన రక్షణ కొరకు? వారికి మనం కేవలం వినియోగదారులమే. ఈ రోజున వీళ్ళు మేమున్నాం, మేమిస్తాం, ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తాము అని చెప్పి ముందుకొచ్చారు. Bharat made in India companies అంటే అందుకే నాకు రెస్పెక్ట్. మీకు వీలైనంత వరకు దేశీ వస్తువులనే కొనండి. Ban halal food, ban Pakistani products, ban Turkish products. ప్రతి ఒక్కరూ అక్కడ కాపలా కాస్తున్న అన్నల కోసం, మన కోసం పోరాడుతున్న వాళ్ళ కోసం ప్రార్థిద్దాం. వాళ్ళ రుణం ఎలా తీర్చుకోగలం? వాళ్ళకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇచ్చి, వాళ్ళకి అండదండగా ఉండి, వాళ్ళకి ఆయుధాలు సమకూర్చి, వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, శక్తివంతంగా ఒక హనుమంతుడిలా ఒక్కొక్క ఆర్మీ జవాన్ని హనుమంతుడిలా చేసే నాయకుడిని, ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం తప్ప. జై భారత్, జై హింద్.